నమస్కారం న్యూస్కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు బెల్లంపల్లి పట్టణం హనుమాన్ బస్తీ ముప్పై మూడవ వార్డులో పాత దుస్తులు అనాథ శరణాలయమునకు దానం చేయాలంటూ ఆటోలో బస్తీలో తిరుగుతున్న మహిళతో పాటు యువకుడు మైనర్ బాలుడు ఒంటరిగా ఉన్న మహిళపై దురుసుగా మాట్లాడి బాలుడు రాబరీకి ప్రయత్నం మహిళ కేకులు వేయడంతో స్థానికులు అడ్డుకొని పోలీసులకు సమాచారం వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి తరలించిన పోలీసులు ఈ రోజు బెల్లంపల్లి పట్టణ అన్నా బస్తీ ముప్పై మూడో వార్డులో కొంతమంది ఇట్లా ఓల్డ్ ఏజ్ హోమ్ అని చెప్పేసి బట్టల కోసం అని చెప్పి రావడం జరిగింది ఇక్కడ ఎనకాలలో చూసుకున్న మన వార్డులో ఒక అమ్మ ఒక ఇంట్లోకి వెళ్ళి మీకు బట్టలు ఇస్తే బట్టలు ఇస్తారా లేకపోతే పోస్తామని చెప్పి జరిగింది అదేవిధంగా అమ్మ మీద కూడా కొంచెం ఆమె ఇడ్డామే ఆమె మీద కొంచెం బంగారం గుల్స్ అవి ఉండే ఆ విధంగా ప్రజలు కూడా పచ్చు పట్టుకుంటే ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి ఎందుకంటే ఇప్పుడున్న పొజిషన్లో ఏంటంటే చాలా పట్టుకుంటే వాళ్ళు అడుపు బయట నుంచి బయట వచ్చి అడుపుకు వెళ్ళిపోవాలి అలా కాకుండా ఇండ్లకు రావడం ఇండలు ఫోన్లు ఉంటాయి అదేవిధంగా బంగారం కొలుసు ఉండవచ్చు ఇంకేమైనా ఉండవచ్చు చిన్నపిల్లలకు కూడా ఎక్కువ ఛాన్స్ ఉంది కాబట్టి ప్రజలను గమనించి మీకు ఉన్న అనుమానితర వ్యక్తుల ఉంటే అప్రమత్తంగా ఉండి మీ దగ్గరలో వంట ఉద్యోగం కానీ అంటే వంట కానీ మీ వార్డు కౌన్సిల్ కానీ తెలియజేయండి దయచేసి ప్రజలు కూడా కొత్త వ్యక్తులు ఎవరు నమ్మకండి మీరు ఎవరైతే ఎన్నో లక్షల రూపాయలు ఖర్చులకు ఎన్నో అదే విధంగా అదేవిధంగా సిసికి మాత్రం ఏర్పాటు చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఈ విధంగా ప్రతి ఒక్క ప్రజలు కూడా అప్రమత్తాలను కోరుతున్నాం ఇప్పుడున్న ఏమన్నా కాలానికి తీసుకోమని చెప్పవాల పిల్ల పిల్ల ఇప్పుడు వాళ్ళు అడుగుతే ఏం చెప్తారు బాబు చెప్పిండు అరే ఎందుకు తప్ప ఏం కంటే ఏమాట అది తప్పిన మాట నా ఇద్దామని మళ్ళీ మంచి వాళ్ళే కదా ఎడ్ అమ్మడు ఇంట్లో ఇప్పుడు పోలీస్ లో పర్మిషన్ లేకుండా వచ్చింది ఫస్ట్ పర్మిషన్ ఇంట్లాగా డైరెక్ట్ ఇట్లా పోతారు ఎవరైనా ఉంటే ఇస్తారు లేకుండా లేదు అంతే కదా మరి డైరెక్ట్ ఇంట్లో గంటే చూస్తారు పుడతా అని ఎట్లా భయపెడతారు